నా పేరు సక్కేరి రామాంజనేయులు. మా గ్రామం వచ్చేసి వెంకటాయపల్లి, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో కలదు. నేను ఇక్కడ మా గ్రామంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను సర్పంచ్గా. ఈ సర్పంచ్గా పోటీ చేయడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను అంటే ఇక్కడ డెవలప్మెంట్కు చాలా దూరంగా ఉంది మా ఊరు. ఇంతకుముందు ఉన్న సర్పంచులు కూడా ఎవరు కూడా మంచిగా డెవలప్ చేయలేదని చెప్పి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా యువకుల అందరి ప్రమేయం మేరకు వాళ్ళందరూ నాతో వచ్చి ఆలోచన చేయడం జరిగింది. మీరు సర్పంచ్గా ఉంటే బాగుంటుందన్న, మీరు నిలబడితే బాగుంటుంది, మనం ఊరిని డెవలప్ చేసుకుందాం యువకులం అందరం కలిసి అని చెప్పి పెద్ద మనుషులతో ఆలోచన కూడా చేయడం జరిగింది. వాళ్ళు పెద్ద మనుషులు కూడా అందరూ నువ్వు ఉంటేనే బాగుంటుంది ఈసారి అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని చెప్పి నేను ముందుకు రావడం జరిగింది. ఈరోజు మా ఊర్లో పెద్దలు, చిన్నలు, యువకులు, మహిళలు అందరూ కలిసి పెద్ద ఎత్తున నాకు సహకారం అందిస్తున్నారు. నా గెలుపు ఖాయం చేసిండ్రు. కానీ చిన్నగా పోటీ నడుస్తుంది. అది రేపు 14వ తారీఖు నాడు నాకు నా జనం అంతా కలిసి విజయం అందిస్తారని చెప్పి కోరుతున్నా. అలాగే నాకు వచ్చి బ్యాటు గుర్తు ఇచ్చారు. బ్యాటు గుర్తుకు ఓటేసి అందరూ పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చి నన్ను గెలిపిస్తారని కోరుతున్నా. అలాగే నేను 3 సంవత్సరాల నుంచి సామాజిక సేవలు కొన్ని చేస్తూ ఉన్నా. మా విలేజ్లో స్కూల్ డెవలప్మెంట్స్ కానీ, స్కూల్లో విద్యార్థులకు కావాల్సిన సౌకర్యాలు కానీ, మరియు ఊర్లో యువకులకు కావాల్సిన ఆట వస్తువులు కానీ, మరియు చిన్న చిన్న ఊరికి కావాల్సిన నీడ్స్ ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న పనులన్నీ చేస్తున్నాను. హాస్పిటల్ పరంగా కానీ, మా బీదవారికి పెళ్ళిళ్ళకు కానీ చిన్న చిన్న అవసరాలు ఉన్నప్పుడల్లా తీరుస్తున్నా. వారికి ఏ ఒక అవసరం ఉన్నా నన్ను ఆశ్రయిస్తే వారి దగ్గరికి వెళ్ళి నేను తీర్చడం జరుగుతుంది. కనుక అందరూ నన్ను గ్రామ సర్పంచ్గా నువ్వు ఉండని చెప్పి కోరడం జరిగింది. అందుకని చెప్పి నేను రావడం జరిగింది. అలాగే ముందు ముందు కూడా నేను సర్పంచ్ అయిన తర్వాత గ్రామ డెవలప్మెంట్ కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా నేను ఊరిని ముందుకు తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నా. అలాగే ప్రతి ఒక్క పనిపైన ఇంటింటికి ఒక వ్యక్తిని పెట్టి, హెల్ప్ డెస్క్ పెట్టి ఆ వ్యక్తి ద్వారా ప్రతి ఒక్క సమస్యని నేను తీసుకొని వారికి ఇంటి దగ్గరికి వెళ్ళి నేను సమస్యలు పరిష్కరించి నేను నిరూపించాలనుకుంటున్నాను. అలాగే మా గ్రామంలో ఉన్న సమస్యలన్నిటికీ తొందరలోనే పరిష్కారం చూపుతానని చెప్పి తెలియజేస్తున్నాను. నేను గెలిచిన వెంబడే మా ఊర్లో పేద ప్రజలకు వాళ్ళకు టాయిలెట్స్ లేవు, అవి ఒకటి. తర్వాత సీసీ రోడ్స్ ఉన్నాయి. వాటర్ సదుపాయం కూడా కొన్ని ఇళ్ళకు లేవు, అది మెయిన్. మరియు వీధి దీపాలు కూడా కొన్ని ఏరియాలలో లేవు, అవి. ప్లస్ దేవాలయం డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పి మాకు చాలా కోరికలు ఉన్నాయి. రంగనాయక స్వామి టెంపుల్ మా ఊర్లో పెద్ద ప్రసిద్ధిగాంచింది. అక్కడ రంగనాయక స్వామి స్వయంభుగా వెలిసిండు. ఆ టెంపుల్ని కూడా డెవలప్ చేసుకోవాలని చెప్పి మాకు చాలా మా ఊరు ప్రజల కోరికలు ఉన్నాయి. కనుక మేము అవి పక్కా తీర్చుకుంటాం. అలాగే స్కూల్లో కూడా గవర్నమెంట్ స్కూళ్ళు తీసుకుపోయి ప్రైవేట్ స్కూల్ తర నడిపించాలని చెప్పి నాకు కోరిక ఉంది. ఊర్లో యువకులందరినీ ఎడ్యుకేషన్ పరంగా కానీ, స్పోర్ట్స్ పరంగా కానీ, మరియు వారి అన్ని విధాలుగా వాళ్ళకు మామూలుగా జాబ్స్ పరంగా కానీ వాళ్ళని డెవలప్ చేయాలని చెప్పి కోరుతున్నాను. ఓకే, నేను ఏమనుకుంటున్నా అంటే ఇంతకుముందు ఉన్న సర్పంచులు బిల్లులు అంటే బిల్లు దాని తరాల్లో పోవాలి. మనం ఏదైతే పని ఉందో ఆ పనిని నిబద్ధతతో పనిచేస్తే బిల్లులు రావని ఏముండదు అని చెప్పి నేను అనుకుంటున్నా. ముందు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు ఎక్స్పీరియన్స్ లేదు కనుక నాకు అంత అవగాహన లేదు. నేనేమనుకుంటున్నా అంటే ప్రతి ఒక్క పనిని కూడా నిబద్ధతతో చేస్తే ఏదైనా సక్సెస్ఫుల్గా నడుస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నా. ఇంకొకటి, మా ఊర్లో ప్రతి ఒక్క పనిలో మా ఊర్లో యువకులందరూ కూడా డొనేట్ చేయడానికే రెడీగా ఉంటారు దేనికైనా సరే. అలాంటి పనుల పరిస్థితులలో మరీ ఇది రాని పరిస్థితులలో చిన్న చిన్న వాటికి వారితో డొనేషన్ తీసుకోను అని చెప్పన్నా, డొనేట్ చేయించుకోను అని చెప్పన్నా నేను డెవలప్ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాను. ప్రజలు నన్ను ప్రజలే నిలబెట్టారు. ప్రజలే నిలబెట్టినప్పుడు నాకు ప్రజలతో స్పందన కొత్తగా చూడాల్సిన పని లేదు. ప్రజలే నన్ను రమ్మని కోరారు కనుక నాకు అలాంటి ప్రజలతో స్పందన పెద్ద నాకు అంత మంచిగానే ఉంది. ప్రజలే నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి అనుకుంటున్నాను.
నా పేరు మన్యమ్మ, మూడో వాడ.
మాది వెంకటాయపల్లి గ్రామం. మా సర్పంచ్ అభ్యర్థి సకేరి రామాంజనేయులు ఇండిపెండెంట్ అభ్యర్థి. ఇప్పటి గత 3 సంవత్సరాల నుంచి చాలా అభివృద్ధి పనులు చేసిండు ఊర్లో. ఇప్పటికైనా చాలా మంచి మంచి హామీలు ఇచ్చిండు. మహిళలకు ఉపాధి కల్పిస్తా అని చెప్పిండు. ఊర్లో అత్యధిక మెజారిటీతో సకేరి రామాంజనేయులు గెలిపించాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు జంగం శరణ్య, మాది వెంకటాయపల్లి గ్రామం. మీ మూడో వార్డు నెంబర్. ఇక్కడ ఇండిపెండెంట్గా రామాంజనేయులు అన్న నిలబడడం జరిగింది. ఆయన ఏ పార్టీలో కానీ ఎవరికి కానీ వెళ్ళలేదు, ఇండిపెండెంట్గా నిల్చున్నాడు. ఎందుకంటే గత 3 సంవత్సరాల నుంచి ఆయన చాలా సేవలు చేసిండు. పేద పిల్లలకి కూడా కరాటే తన సొంత ఖర్చు పెట్టుకొని పిల్లలకి కరాటే నేర్పించడం, వాళ్ళని స్టేట్ లెవెల్లో కాంపిటీషన్స్కి తీసుకెళ్ళడం, వాళ్ళకు ఒక లైఫ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఊర్లో కూడా చాలా అభివృద్ధి పనులు చేసిండు. ఎల్లమ్మ గుడి దగ్గర వాటర్కి చాలా ప్రాబ్లం ఉంటే కూడా ఒక వాటర్ ట్యాంక్ పెట్టించడం జరిగింది. అలాగే రంగనాయక స్వామి కూడా ప్రతి సంవత్సరం ఆయన వస్త్రాలు ఇప్పించడం, ఒక నెల మొత్తం కావాల్సినటువంటి వస్త్రాలు అనేటివి ఇప్పిస్తుంటాడు. అలాగే చాలా పనులు చేసిండు. ఆయన ఎలాగైనా గెలవాలి, గెలిచి మా ఊరిని అభివృద్ధి చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము, చేసుకోవాలి.
ఆదర్శ గ్రామంగా చేసుకోవాలని
అలాగే మా వార్డు నెంబర్ని కూడా గెలిపించుకొని ఈమె ద్వారా ఆ అన్న ద్వారా మా కాలనీని కూడా మేము మంచిగా చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము.